ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS అగ్రనేత రాజీనామాకు సిద్ధం, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పాయింట్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. తాను కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు వస్తున్న వార్తలపై స్పందించినటువంటి శాసనసభ మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పార్టీ మార్పుపై అనేది అవాస్తవమని అన్నారు. తాను BRS పార్టీలోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. తాను రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నానని, పదేళ్ళు అధికారంలో ఉన్న BRS ఇప్పుడు కష్టాల్లో ఉందని పేర్కొన్నారు. BRS పార్టీలో నిర్మాణ లోపం, అంతర్గత ప్రజాస్వామ్యం లోపించిందని వ్యాఖ్యానించారు. ఇక ఎమ్మెల్యే కేంద్రంగా రాజకీయాలు చేయడం వల్లే కష్టాల్లో పడిందని అన్నారు. ఇద్దరు ఎమ్మెల్సీలపై అనర్హత వేటు వేయాలని BRS ఫిర్యాదు చేసిందని, BRS ఫిర్యాదును పరిశీలిస్తామని తెలిపారు. న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా కూడా తీసుకుంటామని అన్నారు. కేసీఆర్ తన కొడుకు అమిత్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వలేదని అవాస్తవమని పేర్కొన్నారు. అమిత్ను ఎంపీ పోటీలో దించాలని స్వయంగా కేసీఆర్ కోరినట్లు చెప్పారు. ఎంపీగా పోటీ చేసేందుకు అమిత్ కూడా సిద్ధమయ్యారని, జిల్లాలో నాయకుల నుంచి సహకారం అందలేదని అన్నారు. కొందరు నేతలు తామే పార్టీ మారుతామని చెప్పారని, అందుకే పోటీ నుంచి అమిత్ తప్పుకున్నారని స్పష్టం చేశారు.